అపూర్వ గోరింటాకు ఇద్దరు కలిసి డ్రగ్స్ లోపల పెట్టి ఇక బయటికి వస్తూ ఉండగా అప్పుడే భూమి ఎదురుగా ఉంటుంది. ఏంటి ఇదంతా చూసేసిందా అనుకుంటూ అపూర్వ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి, ఏంటి అపూర్వ ఇందులో ఏం చేస్తున్నావు అంటే భూమి, ఏంటి ఎందుకు వచ్చావు, ఎవరి కోసం వచ్చావు అని చెప్పగానే, హో ఇదేం చూడలేదా అంటే భూమి, నీకోసమే వచ్చాను, కింద ముహూర్తానికి టైం అవుతుందని చెప్తున్నారు, అదే నీకు చెప్పడానికి వచ్చాను అంతే అని చెప్పడానికి, అంతేనా పూరిని తీసుకొని వస్తాను అనుకుంటూ ఇక అపూర్వకు చెప్పి వెంటనే పూరి దగ్గరికి వెళ్తుంది. ఇక పూరిని కిందికి తీసుకొని వస్తుంది. ఇక మరోవైపేమో శివ ఏడుచుకుంటూ ఉంటాడు. ఇక మళ్ళీ భూమి శివ దగ్గరికి వెళ్ళి, శివ ముహూర్తానికి టైం అవుతుంది రారా అనుకుంటూ చెప్పగానే, అక్క నేను రానక్క. ఏంట్రా ఇలా చేస్తున్నావేంటి, నీకోసమే కదా అపూర్వ పిన్నిని నాన్నను నీకోసమే పిలుచుకొని వచ్చాను, ఇప్పుడు అయినా కన్ను బాధగా ఉన్నావేంట్రా, ఇది నువ్వు సంతోషంగా చేసుకునే పెళ్ళి, అలా బాధపడకురా, నువ్వు బాధపడుతుంటే నాకు కూడా ఏదోలా ఉందిరా అనుకుంటూ ఇక భూమి చెప్పగానే ఇక మౌనంగా శివ నిల్చొని ఉంటాడు. అక్క ఇంకొక నిజం చెప్పాలని చెప్తున్నా కదా, ఎందుకు నన్ను పట్టించుకోవట్లేదు అనుకుంటూ మనసులో శివ అనుకుంటాడు. ఏంట్రా ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, అమ్మ నాన్న వాళ్ళు ఉంటే దగ్గరుండి సంతోషంగా చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు వాళ్ళు పైలోకంలో ఉన్నారు, ఇప్పుడు ఇలా చెయ్యకురా అనుకుంటూ భూమి చెప్పగానే ఇక శివ కూడా ఏం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు. అరే నీకు ఒక విషయం చెప్పాలా, నువ్వు పూరి చేయబట్టే మీ బావ నాకు దగ్గర అవుతున్నారా, కేవలం మీరు చేయబట్టే నాకు దగ్గర అవుతున్నారు. ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, బావా మేం చేయబట్టి ఎందుకు దగ్గర అవుతున్నాడు, ఎందుకంటే మీరు ప్రేమించుకుంటున్నారు కాబట్టి. అయినా మేం ప్రేమించుకుంటుంటే బావ ఎందుకు దగ్గర అవుతాడు, ఎందుకంటే మీ బావకు తన చెల్లెలంటే చాలా ఇష్టం రా, తన చెల్లెల కోసం ఏం చేయమన్నా చేస్తాడో, అందుకే నేను 12 సూత్రాలని ఒకటి పెట్టాను రా. ఏంటక్క 12 సూత్రాలంటే ఏంటి, అరే అవన్నీ నీకు చెప్పకూడదురా అనుకుంటూ ఇక భూమి ఇక శివను తీసుకొని కిందికి వెళ్తుంది. అయ్యో నేను అసలు పూరిని ప్రేమించడమే లేదు, వీళ్ళంతా ప్రేమిస్తున్నారని వీళ్ళే అనుకుంటున్నారు, నేను ఎలా చెప్పాలి, ఇప్పుడేమో బావా పూరిని ప్రేమిస్తున్నానని మా అక్కకు దగ్గర అవుతున్నాడు, నేను ఇప్పుడు పూరిని ప్రేమించట్లేదని చెప్తే మా అక్కను ఏం చేస్తాడో ఏమో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఇక కింద కూర్చొని ఉంటారు. ఇక మరోవైపేమో అపూర్వ ఇక పోలీసులకు కాల్ చేసి, సార్ ఇక్కడ డ్రగ్స్ సేల్ చేస్తున్నారు, ఇక్కడ మా ఆయనకు డ్రగ్స్ సేల్ చేశాడు అనుకుంటూ ఇక అపూర్వ నాటకం ఆడుతుంది. ఎక్కడ ఏంటి అడ్రస్ అనుకుంటూ పోలీసులు అన్నీ చేశాక ఇక అప్పుడే తాంబూలం ఇచ్చే టైంలో అప్పుడే పోలీసులు ఎంట్రీ ఇస్తాడు. అమ్మో పోలీసులు అనుకుంటూ తాంబూలం కింద ఇసురుతుంది. ఇక ఇసరగానే ఏంటి పోలీసులు వచ్చారేంటి అనుకుంటూ అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి సార్ ఎందుకు వచ్చారు, ఇక్కడ మీరు డ్రగ్స్ సేల్ చేస్తున్నట్టు తెలిసింది, ఎవరు చెప్పారు సార్ అని చెప్పగానే, మాకు ఇక్కడ చెప్పారని తెలిసింది, ఇక్కడ మేము ఎంక్వైరీ చేయడానికి వచ్చాం అని అంత ర్యాష్గా మాట్లాడగానే, ఏంటి సార్ ఇక్కడ మేము డ్రగ్స్ సేల్ చేస్తున్నామని మీరు అనుకుంటున్నారు కదా, మీరు డౌట్ క్లియర్ అయ్యేటట్టు మీరు మొత్తం చెక్ చేయండి అనుకుంటూ ఇక భూమి చెప్పగానే ఇక పోలీసులు కూడా మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. ఇక అంతా చెక్ చేశాక భూమి సారీ భూమి, మేము ఇక్కడ ఎవరో డ్రగ్స్ సేల్ చేస్తున్నారని ఇన్ఫామ్ చేశారు, అందుకే మేము ఇక్కడికి వచ్చాం అంతే, కానీ ఇక్కడ చూస్తే డ్రగ్స్ ఏం లేవు అని చెప్పగానే, ఏంటి సార్ నేను ముందే చెప్పాను కదా, అయినా మేము డ్రగ్స్ సేల్ చేసే అవసరం ఏమొచ్చింది సార్ అనుకుంటూ మాట్లాడుతూ ఉండగా అప్పుడే ఒక పోలీసులుండి, సార్ అంతా చెక్ చేసాం కానీ లాకర్లో చెక్ చేయలేదు అనుకుంటూ మాట్లాడగానే అపూర్వ ఇన్నర్ ఫీలింగ్, ఇప్పుడు లాకర్ ఓపెన్ చేయగానే అందులో డ్రగ్స్ ఉంటాయి, ఇప్పుడు గగన్ 9 సంవత్సరాలు జైల్లోనే ఉంటాడు, సంతోషంగా ఉండు గగన్ అనుకుంటూ చాలా సంతోషపడుతుంది. ఇక బయటికి మాత్రం చాలా బాధపడుతున్నట్టు యాక్టింగ్ చేస్తుంది. ఇక అందరూ పోలీసులందరూ ఇక అందరూ లాకర్ ఓపెన్ చేయగానే ఇక గోల్డ్ బాక్స్ కూడా ఓపెన్ చేయడంతో అందులో డ్రగ్స్ ఉంటాయి. దాంతో అందరూ షాక్ అవుతారు. ఏంటి ఇందులో డ్రగ్స్ ఉన్నాయేంటి, ఇది నాకు బావ గిఫ్ట్గా ఇచ్చింది కదా, ఇందులో డ్రగ్స్ ఉండడం ఏంటి అనుకుంటూ మనసులో అనుకుంటుంది భూమి. ఏంటి నేను అందులో గోల్డ్ ఇచ్చాను భూమికి, అందులో డ్రగ్స్ ఎలా ఉన్నాయో నాకు తెలియదు అనుకుంటూ గగన్ చెప్పగానే ఇక భూమి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు అపూర్వ ఈ రూమ్లోంచిలే కదా బయటికి వచ్చింది, ఇదంతా అపూర్వనే చేసింది అనుకుంటూ మనసులో అనుకుంటుంది. అపూర్వను కోపంగా చూస్తుంది. ఇక అపూర్వ మాత్రం చాలా బాధపడుతున్నట్టు యాక్టింగ్ చేస్తుంది. భూమి అందులో డ్రగ్స్ ఎలా వచ్చాయో నాకు తెలీదు, ఏమో బావా నువ్వు ఇచ్చావు, నేను అందులో లాకర్లో పెట్టాను, నాకు కూడా తెలీదు అనుకుంటూ భూమి కూడా చెప్తుంది. ఈ డ్రగ్స్ పెట్టింది నువ్వే కదా గగన్ అనుకుంటూ పోలీసులు చెప్పగానే, లేదు సార్ అందులో డ్రగ్స్ పెట్టింది నేనే అనుకుంటూ భూమి చెప్పగానే ఒకటిసారిగా బాధపడుతూ గగన్ చూస్తాడు. భూమి నేను చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవిస్తున్నావా, నేను అందులో గోల్డ్ మాత్రమే పెట్టాను, అందులో డ్రగ్స్ ఎలా వచ్చాయో కూడా నాకు తెలియదు సార్, తన బదులు నన్నే జైల్లో వేయండి అనుకుంటూ ఇక గగన్ చెప్పగానే, లేదు సార్ అందులో నేనే పెట్టాను కాబట్టి నేనే శిక్ష అనుభవిస్తాను అనుకుంటూ భూమి చెప్పి ఇక స్టేషన్లోకి వెళ్తుంది. భూమి నువ్వు స్టేషన్కి వెళ్ళడం కరెక్ట్ కాదు, నువ్వు ఒక ఒంటరి ఆడదానివి కదా, నేను వెళ్ళేసి వచ్చాను, ఏముంది 9 సంవత్సరాల తర్వాతకి నేనే వస్తాను కదా భూమి, ఒక్కసారి ఆలోచించు, నన్ను పంపివ్వు అనుకుంటూ గగన్ కూడా చెప్పగానే, లేదు బావా నేనే వెళ్తాను అనుకుంటూ ఇక భూమి మాత్రం స్టేషన్కి వెళ్తుంది. గగన్ మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక గగన్ భూమి ముద్దు పెట్టిన షర్ట్ని చూసుకుంటూ చాలా ఏడుస్తూ ఉంటాడు. భూమి నీకు ఏం కానివ్వను భూమి, నిన్ను క్షేమంగా తీసుకొని వస్తాను, నా కోసం ఎన్నో త్యాగాలు చేసావు, కానీ నేను ఎప్పుడో నిన్ను అర్థం చేసుకునేదే లేదు.
భూమి, నిన్ను ఎంతో నరకం అనుభవించేలా చేశాను. భూమి, నీకు ఏం కాకుండా నేను క్షేమంగా తీసుకొని వస్తాను అనుకుంటూ ఇక గగన్ మనసులో బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే అపూర్వని చూసి, అపూర్వ, ఇదంతా నువ్వే చేసావు కదా? ఏంటి గగన్, ఏం మాట్లాడుతున్నావు? నేను చేయడం ఏంటి? నా కూతుర్ని నేను అలా ఎందుకు చేస్తాను అనుకుంటూ మౌనంగా మాట్లాడుతున్నట్టు యాక్టింగ్ చేస్తుంది. ఇక అప్పుడే సూర్య కాల్ చేస్తాడు. నీకు ఎస్పీ సూర్య ఎందుకు కాల్ చేస్తున్నాడు? కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడు అనుకుంటూ చెప్పగానే ఇక అపూర్వ మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వెంటనే అపూర్వ కూడా కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉండగా ఇక స్పీకర్ పెట్టమని చెప్పడంతో ఇక స్పీకర్ పెట్టి మాట్లాడుతుంది. ఏమైంది మేడం? ఆ గగన్ గాడు స్టేషన్లోకి వెళ్ళాడా? డ్రగ్స్ పెట్టారా అనుకుంటూ చెప్పగానే ఇక ఒకటేసారిగా గగన్ షాక్ అవుతాడు. ఇక మొత్తం మాట్లాడుకున్నాక, ఏంట్రా సూర్య, మీరేనా డ్రగ్స్ పెట్టింది? మిమ్మల్ని ఎలా చేస్తానో చూపిస్తాను అనుకుంటూ ఇక వార్నింగ్ ఇచ్చి ఇక గగన్ మాత్రం స్టేషన్లోకి వెళ్తాడు. ఇప్పుడు గగన్ ఏం చేస్తాడు, ఎలా చేసి భూమిని సేవ్ చేస్తాడు అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.